పీఎం కిసాన్ రైతులకు బిగ్ న్యూస్. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు నిజంగా పండగ లాంటి వార్త. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 21వ విడత కోసం రైతుల నిరీక్షణ దాదాపు ముగిసినట్టే. మీడియా నివేదికల ప్రకారం దీపావళికి ముందు రైతుల ఖాతాల్లో 2000 జమ అయ్యే అవకాశం ఉంది. పీఎం కిసాన్ యోజన 21వ విడత అసలు ఎప్పుడు విడుదల చేస్తోంది? ఏ ఏ రైతులు నేరుగా వారి ఖాతాల్లో 2000 అందుకుంటారు? పీఎం కిసాన్ 21వ విడత అందాలంటే రైతులు ఏ ఏ పనులు పూర్తి చేసి ఉండాలి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
సారి కేంద్ర ప్రభుత్వం పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లలో సుమారు 2.7 మిలియన్ల మంది రైతుల ఖాతాలకు 2000 విడుదల చేసింది. ఈ రాష్ట్రాల్లో ఇటీవల సంభవించిన వరదలు రైతులకు భారీగా నష్టాన్ని కలిగించాయి. కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంతాల రైతులకు ముందస్తుగా పీఎం కిసాన్ వాయిదా డబ్బులను విడుదల చేసింది. ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లోని రైతులు కూడా పీఎం కిసాన్ యోజన 21వ విడత పండగ సీజన్కు ముందే తమ ఖాతాల్లోకి వస్తుందని ఆశిస్తున్నారు. గత కొన్నేళ్ల రికార్డులను పరిశీలిస్తే 2023 విడత నవంబర్ 15న విడుదల చేయగా 18వ విడత 2024 అక్టోబర్ 5న విడుదలైంది. ఈసారి 21వ విడత 2025 అక్టోబర్ 20 నాటికి రైతుల ఖాతాల్లో జమ అవుతోందని అంచనా వేసింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీని ప్రకటించలేదు. దీపావళికి ముందే రైతుల ఖాతాల్లో 2000 పడవచ్చునని అనేక నివేదికలు పేర్కొన్నాయి. మీరు పీఎం కిసాన్ యోజన కింద ఈకేవైసీ కిసాన్ ఈకేవైసీ అప్డేట్ పూర్తి చేయకపోతే మీకు అందాల్సిన 2000 ఆలస్యం కావచ్చు. ఈకేవైసీ లేకుండా ఎలాంటి పేమెంట్ జరగదని ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంది. ఇది కాకుండా బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ చేయకపోతే, ఐఎఫ్ఎస్సి కోడ్ లేదా అకౌంట్ నెంబర్ తప్పుగా ఉంటే లేదా అకౌంట్ క్లోజ్ అయితే డబ్బు ట్రాన్స్ఫర్ కాదు. చాలామంది రైతులు దరఖాస్తు చేసుకునేటప్పుడు తప్పుడు సమాచారం లేదా డాక్యుమెంట్లను సమర్పించి వారి వాయిదాలు మాత్రమే ఆలస్యమవుతున్నాయి. మీ బ్యాంకు వివరాలు, ఆధార్ లింకును ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం బెటర్. చాలామంది రైతులు తమ పేరు ఇప్పటికీ పీఎం కిసాన్ యోజన లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో అనే సందేహం ఉంటుంది. ఈ జాబితాలో మీ పేరు కనిపిస్తే మీ వాయిదా త్వరలో వస్తుంది. మీ ఈకేవైసీ, ఆధార్, బ్యాంక్ వివరాలను త్వరగా అప్డేట్ చేయాలి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21వ విడత అధికారిక తేదీని ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. దీపావళికి ముందు వాయిదా అందే అవకాశం ఉంది. అందువల్ల రైతులు తమ ఈకేవైసీ, ఆధార్, బ్యాంకు వివరాలను ఇప్పుడే చెక్ చేసుకోవాలి. వాయిదా విడుదల అయిన వెంటనే మీ డబ్బు నేరుగా బ్యాంక్ అకౌంట్లలో జమ అవుతోంది. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద రైతులకు ఏటా 6000 ఆర్థిక సాయం అందిస్తోంది. ఈ డబ్బును ఒకేసారి బదిలీ చేయరు. కానీ 2000 చొప్పున 3 సమాన వాయిదాలలో నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతోంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఫిబ్రవరి 2019లో ప్రారంభమైంది. ఇప్పటి వరకు 20 వాయిదాలు విడుదలయ్యాయి.